ఆలయానికి సంబంధించిన భూమి కొందరు ఆక్రమించి ఇంటి నిర్మాణం చేసుకుంటున్నారని, అట్టి భూమిని సర్వే చేయించి ఆక్రమణకు గురైన భూమిని ఆలయ ట్రస్టుకు ఇవ్వాలని కోరుతూ తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేసిన గ్రామ కమిటీ. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో ప్రసిద్ధిగాంచిన శ్రీ జగన్నాథ స్వామి ఆలయానికి సంబంధించిన భూమి ఆక్రమణకు గురి అవుతోందని, అట్టి భూమిలో ఇంటి నిర్మాణాలు చేపడుతున్నారని కోరుతూ గ్రామ కమిటీ సభ్యులు నేడు తహసీల్దార్ మాలతికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా కమిటీ చైర్మన్ ఇంజాపురం మహేందర్ మాట్లాడుతూ, గతంలో ఆలయానికి సంబంధించిన భూమి ఎన్ని ఎకరాలు ఉందో అట్టి భూమిని సర్వే చేయించి ఆక్రమణకు గురైన భూమిని ఆలయ ట్రస్టుకు అప్పగించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు ఇంజాపురం మహేందర్, ప్రధాన కార్యదర్శి శ్రావణ్ కుమార్, కార్యదర్శి సంజయ్, చిన్న బాలన్న, సలహాదారులు మమ్మాయిల ప్రవీణ్, చెలిమెల నడిపి బాలయ్య, దామోదర్, జనార్దన్, అల్లెపు సాయిలు, గంగరాజు, అమీరుద్దీన్, సోము రాజేశ్వర్, కె విశాల్, నిమ్మల గంగాధర్ గౌడ్, గురజాల సంతోష్, సిరిగద్ద నరేష్, శిరస్సు రాజేష్, జోగిని మహిపాల్ తదితరులు పాల్గొన్నారు.
నేను పందులు పందులు మేపేటోళ్ళు మొత్తం అయిపోయింది.
One ninety five total extent ఎంత?
ఒక్క నిమిషం. అభివృద్ధి కమిటీ అయినటువంటి మేము ఈరోజు మన దర్పల్లి ఎంఆర్ఓ మేడం గారిని వచ్చి కలవడం జరిగింది. విషయం ఏంటంటే, మన శ్రీ జగన్నాథ స్వామి టెంపుల్ ఆలయం ప్రాంగణంలో గల స్థలాన్ని కబ్జాకు గురి చేస్తూ అక్కడ అంచెలంచెలుగా గుట్టని పలుగొడుతూ అక్కడ ఇండ్లు నిర్మాణం చేసుకుంటూ దేవునికి స్థలం లేకుండా చేస్తున్నారు. దాని మీద మేడంకు హృదయపూర్వకంగా లెటర్ ఇచ్చి ఆ భూమిని అంతా కూడా సర్వే చేసి ఏదైతే మా భగవంతునికి సంబంధించిన జగన్నాథ స్వామి ఆలయం టెంపుల్కి సంబంధించిన భూమిని కూడా అంతా సర్వే ద్వారా ఈ ఈ స్థలం మొత్తం ఇంతవరకు ఆలయ ప్రాంగణంకి ఉంది అని ఒక ఒక తాటికి తీసుకొచ్చి ఆ ప్రాంగణం మొత్తం ఆ స్థలాన్ని దేవుడికి కేటాయించాలని మేడంకి కలవడం జరిగింది. లెటర్ పూర్వకంగా మేడంకి తెలపడం జరిగింది. అలాగే మేడం కూడా వెంటనే స్పందించి దాన్ని అతి తొందరలో సర్వే చేయించి ఆ బౌండరీ మొత్తం వేయించేసి ఆ బౌండరీ ఆలయాన్ని ఆలయానికి ఎంత భూమి ఎంతవరకు ఉందన్నది బౌండరీ వేయించేసి కబ్జా చేసిన వారిపైన కూడా కఠినమైన చర్యలు తీసుకుంటానని మేడం మాకు చెప్పడం జరిగింది.